పుష్పాన్ని పూజయామి. పూలు పూలు పెడుతుండండి, పెడుతుండండి. ఓం సుముఖాయ మాం ఏకదంతాయ మాం కపిలాయ మాం గజకర్ణికాయ మాం లంబోదరాయ మాం వికటాయ మాం విఘ్నరాజాయ మాం ధూమకేతువే మాం పాలచంద్రాయ మాం గజానాయ మాం వక్రతుండాయ మాం హేరంబాయ మాం స్కందపురజాయ మాం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్పాన్ని సమర్పయామి. పండు ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. హారతి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వైరా దౌత్యమేం దేవా ఇతి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. దశాంగంగులోపేతం సుగంధం సుమనోహరం ఇతి శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాప చూయించండి, చూయించి మళ్ళీ పెట్టేయండి. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి. ప్రచోదయాత్ ఇతి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇతి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఊర్ధ్వపుండ హారిద్రాచూర్ణ దివ్య శ్రీగంధనం సమర్పయామి. సుగంధాని చ పుష్పాణి జాజే తుత్తా నమోస్తుతే. ఇతి శ్రీ వరసిద్ధి వినాయక శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పుష్పాణి పూజయామి. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. నమామి భువనేశ్వర్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. అష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం.
ముచ్చటతోను మంగళమని మంగళమని మంగళమనరే.